నమస్తే, welcome to N today news.
Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. Happy birthday CM sir, happy birthday CM sir,
happy birthday, happy birthday. ఈరోజు పర్వతాపురం గ్రామంలో ఇక్కడ మేమందరం కార్యకర్తలు అందరం కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ సమావేశమయ్యాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన నవ్యాంధ్రప్రదేశ్ దాత, ముందు చూపు గల వ్యక్తి మన శ్రీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ ఎంతో సంతోషదాయకంగా కేక్ కటింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన రాష్ట్రం అప్పుల పాలైనా కూడా ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి చంద్రబాబు నాయుడు రేయింబవళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. మనం కూడా కార్యకర్తలు కూడా ఆయనకు ఎంతో సహకరించి మన గ్రామాల్లో కూడా మనం ఆయన పడే కష్టాన్ని తెలియజేస్తూ మనకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా అందిస్తున్నారు. 200 పింఛన్ 2000 చేసిన ఘనత అతనిదే, 2000 నుంచి 4000 చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. అట్లాగే ఆడవాళ్ళు తలెత్తుకుని తిరిగేలాగా తన మానస పుత్రికగా డ్వాక్రా మహిళలు కూడా పెట్టి ఎన్నో మంచి ఆడవాళ్ళు మేము తలెత్తుకునేలా చేసిన డ్వాక్రా సంఘాలు చేశారు. అట్లాగే ఈరోజు తెలంగాణ అభివృద్ధి చెందిందంటే ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే. Hitech city, outer ring road, ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి మంచి అభివృద్ధి పథం నడిపారు. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్ కూడా అమరావతి అలాగే పోలవరం నిర్మించి ఆయన మనకు ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి పథంలో నడుపుతారని, మనందరూ కూడా అండదండగా ఉంటారని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని అందరం భావిస్తూ
గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మా కార్యకర్తలు, పెద్దలు, నాయకులతో మేము సగర్వంగా పర్వతాపురం గ్రామంలో కేక్ కట్ చేసి తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి. ఆ రోజు 90స్లో మనం హైదరాబాద్ డెవలప్ చేశారన్న, ఈరోజు 2025లో ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుందన్న, ముందు ముందు ఏ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండటం ఎంతో గర్వకారణం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అమరావతి గొప్ప రాజధాని అవ్వాలని, అదేవిధంగా పోలవరం కూడా పరుగులు పెట్టుకున్న ఆంధ్రప్రదేశ్లో సస్యశ్యామలంగా పంటలు పండించే విధంగా పోలవరం కూడా పూర్తి చేయాలని, ప్రతి సంక్షేమ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి పేరు మారుమోగాలని, ఆయన ఉంటేనే ఒక విజన్ అని, ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం 10 మందికి తెలియజేస్తూ యూత్లో కూడా చంద్రబాబు నాయుడు ఉన్న క్రేజ్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు పర్వతాపురం కార్యక్రమంలో ఎంతమంది యూత్ పాల్గొన్నారంటే అది ఆయన డెవలప్మెంట్. డెవలప్మెంట్ అంటేనే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కొన్ని లక్షల ఉద్యోగాలు, IT ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. భవిష్యత్తులో మరింత మంచి కాలం మనకు ఉండాలని, ఆంధ్రప్రదేశ్ అతనే ఇంకొక 20 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని తెలియజేసుకుంటూ ఆయన 75వ సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ
మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ
నరేష్.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా వారికి ఇవే మా శుభాకాంక్షలు. ఈ రోజు పర్వతాపురంలో చంద్రబాబు గారి పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మన అభివృద్ధి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే అభివృద్ధి. మన నవ్యాంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకెళ్ళటానికి పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి కానీ ఈ 4 సంవత్సరాల కాల వ్యవధిలో పూర్తి చేస్తారని ఆశిస్తూ.
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షల సందర్భంగా ఈ పర్వతాపురం గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది.
నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ దినోత్సవం.